యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఇది సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించినటువంటి భగవద్గీత శ్లోకం. దీని అర్థం ఏమరానంటే, దుష్ట శిక్షణ శిష్టరక్షణ కొరకు ఎక్కడైతే అధర్మము పెరిగిపోతుందో అక్కడ నేను అవతరిస్తాను, దుష్టులను శిక్షిస్తాను, మంచి వాళ్ళను నేను రక్షిస్తాను అని ఆ పరమాత్మ చెప్పినటువంటి గీతా వాక్కు అది. ఈరోజు కలియుగ వైకుంఠ దైవమైనటువంటి కలియుగ వరదుడైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క సన్నిధిలో అపచారం జరుగుతోంది. ప్రపంచంలో నలుమూలలా ఉండేటువంటి భక్తులు ఎంతో అద్భుతంగా, ప్రసాదంగా, అమృతంగా భావించేటువంటి ఆయన యొక్క శ్రీవారి ప్రసాదమును జంతువుల యొక్క కొవ్వుతో, ఇతరత్ర చేపల ఆయిలతో చేయడం అనేది చాలా అమానుషం. ఇది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసేటువంటి అంశం. స్వామివారి యొక్క ప్రసాదాన్ని పవిత్రంగా భావించేటువంటి భక్తులు ఎంత మనోవేదనకు గురి చేస్తోందో ఈ చర్యలు చెప్పలేనటువంటివి. ఈ చర్యకు పాల్గొ పాల్పడినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా కానీ వాళ్లకు ప్రభుత్వం విచారించి శిక్ష విధించాలి. ఆ భగవంతుడు కూడా దుష్ట శిక్షణ కోసము నేను అవతారం ఎత్తుతూ ఉంటాను అని అన్నారు. ఇలాంటి చర్యలకు పాల్పడినటువంటి వాళ్లను ఆ మహానుభావుడు శిక్షించాలి, తప్పక శిక్షిస్తాడు కూడా. ఎంత అపచారం అండి, ఎంత అద్భుతమైనటువంటి ఆయన దర్శనం ఒక్క నిమిషం చూస్తేనే తన్మయత్వం చెందుతామే. ఆయన ప్రసాదాన్ని స్వీకరిస్తే సాక్షాత్తు ఆ ప్రసాదాన్ని మన గ్రామాల్లోకి ఊర్లలోకి వెళితే, అయ్యో నేను తిరుమలకు పోయిచ్చాను ఈ ప్రసాదాన్ని అందరికీ పంచినప్పుడు వాళ్ళు సాక్షాత్ ఆ భగవంతుని దర్శించినంతగా ఫీల్ అవుతారే. అలాంటి ప్రసాదాన్ని ఎంత కళ్ళకద్దుకొని ఎంత కాసంత ఇచ్చినా కానీ పది మంది పంచుకుంటారు. అంత గొప్ప మహిమాన్వితమైనటువంటి ప్రసాదానికి ఈరోజు ఇంత అపచారం చేయడం చాలా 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 దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇది భక్తులు జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. ఇంత ఘోర అపరాధమా?
వెంకటేశ్వర, నువ్వే దుష్ట శిక్షణకు అవతరించి ఎవరైతే ఈ అపచారాన్ని చేసినారో వాళ్ళని శిక్షించాలి అని భక్తులందరూ అనుకుంటూ ఉన్నారు, భక్తులందరూ భావిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము తెలుసుకుని ఈ ఇందులో ఎవరెవరైతే పాల్గొన్నారో, ఎవరెవరి యొక్క ప్రమేయం ఉందో వాళ్ళనందరినీ వెలికితీసి వాళ్ళను శిక్షించి భక్తుల యొక్క మనోభావాలను రక్షించి భక్తులకు మంచి ప్రసాదాన్ని ప్రసాదించి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్నటువంటి అపచారాలన్నింటినీ ప్రక్షాళన చేసి ఆ యొక్క స్వామివారి యొక్క పవిత్రతను కాపాడాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.